మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందరి వాడని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. క్వారీ మార్కెట్ సెంటర్లో ఏర్పాటు చేసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్, జనసేన పార్టీ రాజమండ్రి అధ్యక్షులు వై శ్రీను, బీజేపీ జిల్లా అధ్యక్షులు బొమ్ముల దత్తు తదితరులతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలను, వారి ఆశయాలను ఆదర్శంగా తీసుకుని ఎన్డీఏ కూటమి పనిచేస్తుందన్నారు. అంబేద్కర్ స్ఫూర్తితో జరుగుతున్న ప్రజలకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చడం జరుగుతుందన్నారు. అంబేద్కర్ లాంటి గొప్ప వ్యక్తిని స్మరించుకోవటం మనందరి బాధ్యత అని తెలియజేశారు. క్వారీ సెంటర్లో ఈ విగ్రహాన్ని ఆవిష్కరించడం నా అదృష్టంగా భావిస్తున్నానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కూటమి నాయకులు, నగరపాలక సంస్థ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
బండి బండి కావాలి.
ప్రజలకి సమస్యలు లేకుండా చూద్దాం, వాళ్ళు ఆనందంగా ఉండేందుకు ఎన్డీఏ కూటమి అందరూ కూడా సమిష్టిగా పనిచేయాలని విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ రోజున అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని మనం ప్రారంభించుకోవడం అన్నది మనందరి యొక్క అదృష్టం. ఎందుకంటే అలాంటి గొప్ప వ్యక్తిని స్మరించుకోవడం మనందరి యొక్క అవసరం. ఈ ప్రాంతంలో అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలు అనేక మనం పెట్టుకొని ఉన్నాం. అన్నిటికీ ఒక్కొక్క విగ్రహానికి ఒక విశిష్టత ఉంది. పెట్టుకుంటూ వెళ్తానే ఉన్నాం. కానీ పెట్టుకుంటే సరిపోదు. ఆయన యొక్క స్ఫూర్తితో మనందరూ కూడా ఆలోచించాలి, పని చేయాలి. అవసరమైతే అందరం కూడా కలిసి కట్టుగా పోరాడాలి అన్న విషయం అందరూ గమనించండి.
ఆయన యొక్క స్ఫూర్తిని అందరూ కూడా ముందుకు తీసుకెళ్తారని భావిస్తూ మరి విచ్చేసిన ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, మీడియా వారికి, దళిత సంఘాలకి, బహుజన నాయకులు, దళిత సంఘాలందరూ వచ్చారు. వారు కూడా ఈ విగ్రహం ఏర్పాటు చేయడంలో చాలా కీలకమైన పాత్ర పోషించున్నారు. అన్న వారందరూ కూడా ఇక్కడికే వచ్చున్నారు. దళిత సంఘాల భారతి గారు, గణేశ్వరరావు గారు, ఇంకా అనేక మంది ఉన్నారు. ఎవరికి వారు కృషి చేస్తున్నారు. వారందరూ కూడా ఈ విగ్రహం ఏర్పాటులో ఎనలేని కృషి చేస్తున్నారు. వారందరినీ కూడా స్మరించుకుందాం. పార్టీలు వేరైనా మనందరిది ఒకటే తత్వం. బహుజనులందరూ కూడా ఎక్కడ ఉన్నా బలపడే విధంగా, బహుజనుల స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లే విధంగా అందరూ కూడా కృషి చేయాలని కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ, మరొక్కసారి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్, జై భీమ్. యొక్క విగ్రహాన్ని గౌరవిస్తూ ఆయన యొక్క ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం ఎప్పుడు కూడా క్వాంటిలో భాగంగా అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఈరోజు ప్రారంభించుకుంటా ఉన్నాం. విచ్చేసిన కార్పొరేషన్ ఏడీసీ గారికి, కార్పొరేషన్ ఈఈ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ హాజరైన ఎన్డీఏ కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితో ఈరోజు ఎన్డీఏ కూటమి మనందరం కూడా ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మీరు గమనించినట్లయితే గత ఐదు సంవత్సరాలుగా అంబేద్కర్ గారు ఏదైతే రచించున్నారో రాజ్యాంగాన్ని కానీ రాజ్యాంగ వ్యవస్థని కానీ ఏనాడు కూడా ఈ రాష్ట్రంలోని గత ఐదు సంవత్సరాలు గౌరవించిన పాపానికి పోలేదు. రాజ్యాంగ వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేశారు, రాజ్యాంగాన్ని పక్కన పెట్టేశారు. గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని అమలు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి, రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేశారు. కానీ మేము హామీ ఇస్తా ఉన్నాం, అంబేద్కర్ గారి సాక్షిగా హామీ ఇస్తా ఉన్నాం, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఆయన స్ఫూర్తితోటి ఎన్డీఏ కూటమి పనిచేస్తున్నారు కూడా మీ అందరికీ.
చేస్తా ఉన్నాం. ఈరోజు వ్యవస్థలన్నింటినీ కూడా చక్క పెడతా ఉన్నాం, సరి చేస్తా ఉన్నాం. రాజ్యాంగం లోబడే పనిచేయాలన్నది అధికారులందరికీ తెలియజేస్తా ఉన్నాం. ప్రజలందరూ గమనించండి, ఐదు సంవత్సరాలు రాజ్యాంగం లోబడి పనిచేయకుండా మేమే రాజ్యాంగం పైన పైన వ్యక్తులు అన్నట్లు భావించి పనిచేసిన ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ ఈరోజు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇది మనకి రాకూడదు. మనందరం కూడా రాజ్యాంగాన్ని గౌరవిద్దాం, రాజ్యాంగం లోబడి పనిచేద్దాం, రాజ్యాంగ స్ఫూర్తిని పెంపొందించే విధంగా అందరూ కూడా కృషి చేద్దామని ఎన్డీఏ కూటమి నాయకులందరికీ కూడా తెలియజేస్తూ, మరి మొన్నటి ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు నా మీద పోటీ చేసిన అభ్యర్థి క్వారీ ప్రాంతంలో బూతులు ఓపెన్ చేస్తా ఉంటే కాలు మీద కాలు వేసుకొని ఇప్పుడు క్వారీ ఓపెన్ అవుతా ఉంది, బహుజనులందరూ కూడా మా వైసీపీకి ఉన్నారని చెప్పి చాలా ధీమాగా ఉన్నాడు. నలభై ఐదో వాడు మొదలైంది, కాలు మీద కాలు తీశాడు. నలభై ఆరు మొదలైంది, కుర్చీలోంచి లేచాడు. నలభై ఏడు మొదలైంది, నడుచుకుంటూ బయటికి వెళ్ళాడు. ఎప్పుడు కూడా క్వారీ ప్రాంతం మనకి కంచుకోటగా ఉన్నారు, మా కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నారు. మొన్న రెండు వేల పంతొమ్మిదిలో నా నాలుగులో ఇదే అభిమానం రెట్టింపుగా చూపించారు. ఇది బాధ్యతగా మేము తీసుకుంటాం, బాధ్యతగా తీసుకుంటాం. ఇక్కడ ఏ సమస్య వచ్చినా సమస్యను పరిష్కరించేందుకు ఎన్డీఏ కూటమి ఎప్పుడు కూడా ఉంటుందని మీకు హామీ ఇస్తా ఉన్నాం. కులం చూడం, మతం చూడం, కేవలం ఒకటే ఒకటి, వారికి సంక్షేమ కార్యక్రమం అర్హులైతే వారికి అన్ని సంక్షేమ కార్యక్రమాలు అందించే బాధ్యత ఎన్డీఏ కూటమి మేము తీసుకుంటాం. షరతులు లేని సంక్షేమం. ఇక్కడ అన్నా క్యాంటీన్ ఉంది. ఐదు సంవత్సరాలు అన్నా క్యాంటీన్ ఎందుకు మూసేశారో కూడా ఎవరికి అర్థం కాదు, దేనికోసం మూసేశారో తెలియదు. దిగువ మధ్యతరగతి వారు ఎక్కువ నివసించే ప్రాంతం. అన్నా క్యాంటీనే ఉండుంటే మూడు పూట్ల కూడా నాణ్యమైన భోజనం భోజనం చేసేవారు పదిహేను రూపాయలకి. ఎందుకు మూసేశారో ఎవరికి తెలియదు. ఆ సమయంలో.